పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు. ఈ పుష్కల్ అగ్రిటెక్ లిమిటెడ్ వచ్చేసి ఇది 12వ స్టోర్ అండి. ఇది ఛత్తీస్గఢ్, అట్లానే మధ్యప్రదేశ్, అట్లానే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మన రాయలసీమలో వచ్చేసి ఇది ఆరో స్టోర్, ఆరోది రాయలసీమలో వచ్చేసి. ఈరోజు ఇక్కడ ఆదోనిలో ప్రారంభించడం చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు. ముఖ్యంగా దీని లక్ష్యం మాకు ఇది, మేము అగ్రి బిజినెస్లో ఈ శివశక్తి గ్రూప్ వచ్చేసి 30 సంవత్సరాల నుంచి అగ్రి బిజినెస్లో ఉంటున్నాము. 30 సంవత్సరాల నుంచి మార్కెటింగ్లో ఉన్నాము. మాకు సొంతంగా ప్రొడక్షన్ యూనిట్లు ఉన్నాయి. ముఖ్యంగా R&D, ఈ కంపెనీ మేనేజ్మెంట్ డైరెక్టర్ కావచ్చు, చైర్మన్ కావచ్చు, ఎండి కావచ్చు, అందరూ కూడా అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే. బిజినెస్ ఫ్యామిలీ కాదు. ఇప్పుడు బిజినెస్ ఫ్యామిలీ, అగ్రికల్చర్ ఫ్యామిలీగా అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే ఈ కంపెనీ మేనేజ్మెంట్. అందుకోసం మాకు R&D కూడా ఉందన్నమాట. R&D మన రాష్ట్రంలో వచ్చేసి 16 రాష్ట్రాల్లో బిజినెస్ చేస్తున్నాం. 16 రాష్ట్రాల్లో బిజినెస్ చేస్తున్నాం. నవభారత్ పేరు మీద, శివశక్తి పేరు మీద ఈరోజు పుష్కల్ అవుట్లెట్ల రూపేణా 16 రాష్ట్రాల్లో మనం బిజినెస్ చేయటం జరుగుతుంది. మనకి సొంతంగా ప్రొడక్షన్ యూనిట్లు ఉన్నాయి. మూడు ప్లేసుల్లో R&D కూడా ఉందన్నమాట. మూడు ప్లేసుల్లో R&D కూడా ఉంది మనకి. ఓన్ R&D ఉందన్నమాట. ఓన్ R&D ఉండటం వలన ఏంటంటే ఒకసారి కాదు, రెండు సార్లు కూడా టెస్ట్ చేసి మనం ప్రొడక్ట్ను రిలీజ్ చేయటం జరుగుతుంది. అన్ని రకాల పంటలకి కావాల్సిన మందులు మన దగ్గర దొరుకుతాయండి.
ఇది ఆదోని వచ్చేసి మన రాయలసీమలో ఆరో స్టోరు. రేపు 13వ తారీఖు మదనపల్లిలో కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. మదనపల్లిలో, మదనపల్లి తర్వాత నెక్స్ట్ కార్తీక మాసంలో మళ్ళీ 4 స్టోర్స్ ఓపెన్ చేయబోతున్నాం. ఎందుకంటే మంచి రోజుల మధ్యలో లేవు కాబట్టి. మన లక్ష్యం ఈ సంవత్సరానికి రాయలసీమలో అవుట్లెట్లు ఓపెన్ చేయాలనేది. అసలు అవుట్లెట్లు మనం ఓపెన్ చేయటం వలన రైతులకు ఉపయోగం ఏంది అని మీరు అనొచ్చు. రైతులకి ఉపయోగం ఉండాలి కదా, ఎందుకంటే దుకాణాలు చాలా ఉంటాయి. మన ఆదోనిలో తీసుకున్నట్టయితే ఒక 100 ఉంటాయి ఏమో ఆల్మోస్ట్ ఆల్. ఉపయోగం ఏంటంటే ఒక కంపెనీ అవుట్లెట్ రైతు కాళ్ళ దగ్గరకు వచ్చిందంటే క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ కాదు. క్వాలిటీలో ఎందుకు రైతు కాళ్ళ దగ్గరకు వచ్చి ఒక కంపెనీ అవుట్లెట్ ఓపెన్ చేస్తుంది కాబట్టి క్వాలిటీ విషయంలో నెంబర్ 1 క్వాలిటీ ఇస్తాం, అందులో సందేహం లేదు. అట్లానే మార్కెట్లో ఏ కంపెనీ తోటి పోల్చుకున్నా ఇది డైరెక్ట్ కంపెనీ అవుట్లెట్ కాబట్టి కనీసం మిగతా ప్రొడక్ట్లు మిగతా కంపెనీ వాళ్ళతో పోల్చుకుంటే రైతుకి 10%, మినిమం 10% నుంచి 20-25% దాకా ప్రైస్ విషయంలో కూడా తగ్గుదల ఉంటుంది. ప్రైస్ విషయంలో కూడా కంపల్సరీ తగ్గుదల ఉంటుంది. దీన్ని డిస్కౌంట్ రూపాయలు ఇంకో రూపాయన అనం. డిస్కౌంట్ అనేది ఎక్కువ చెప్పి తగ్గించడాన్ని డిస్కౌంట్ అంటారు. ఇది డిస్కౌంట్ కాదండి, మా రేటే అట్లా ఉంటుంది. డైరెక్ట్ గా కంపెనీ నుంచి రావటం వలన, వేరే మధ్యవర్తులు ఎవరు ఉండకపోవటం వలన రేటు కొంచెం కంపల్సరీ 10 నుంచి 25% దాకా తగ్గించి మార్కెటింగ్ చేయటం ఉంటుంది. అట్లానే రైతు కూడా ఈరోజు బిజీగా ఉంటున్నాడు. వ్యవసాయ పనులు అయితేనేమి, అట్లానే వర్కర్స్ని తీసుకోవటం అయితేనేమి, ఆయన ఓన్గా చేను దగ్గర బిజీ ఉంటున్నాడు. రైతు ఆదోని వచ్చి మళ్ళీ తీసుకోవాలన్నా కానీ పాపం ఆయనకు హాఫ్ డే టైం వేస్ట్ అవుతుంది. అందుకోసం ఉచితంగా డోర్ డెలివరీ కూడా రైతు ఫోన్ చేసి యాప్ ద్వారా బుక్ చేసుకున్నా, మా అవుట్లెట్కి ఫోన్ చేసి చెప్పినా కానీ ఆయన దగ్గర నుంచి మేము లెటర్ తీసుకుంటాం. మాకు ఉచితంగా డెలివరీ చేయమని చెప్పి మేము లెటర్ తీసుకుంటారు మా కుర్రవాళ్ళు. తీసుకొని ఆయనకు ఉచితంగా డోర్ డెలివరీ చేయటం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఒక 10 బస్తాలు కొనుక్కొని రైతు కనుక 10 బస్తాలు కొనుక్కొని ఆయన చేను దగ్గర తీసుకోవాలంటే మీకు తెలియంది కాదు, కనీసం ఒక 500 రూపాయలు ఆటో ఖర్చు కిరాయి వస్తుంటది. ఆ కిరాయి కూడా, ఆ కిరాయే కాకుండా మెయిన్ ఆదోని వచ్చిపోవటానికి కూడా ఆయనకి హాఫ్ డే టైం పట్టింది. అది కూడా సేవ్ చేయటానికి ఉద్దేశంతో మేము ఉచిత డోర్ డెలివరీ కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అట్లానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అగ్రికల్చర్ మన గవర్నమెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నియమ నిబంధనల అనుసారంగా వాళ్ళు ఏదైతే నియమ నిబంధనలు ఉంటుందో దానికి అనుగుణంగానే.